Four, three, two, one. Go.
Hi friends, నేను మీ రాజేష్ రెడ్డి. మీరు చూస్తున్నారు Rajesh interior creatives. Starting తమ్నేల్లో చూడండి, ఫాల్ సీలింగ్ చేసేటప్పుడు హుక్స్ దగ్గర చిన్న మిస్టేక్ ఏంటండి అది. ఆ మిస్టేక్ ఏంటంటే చూడండి, ఆ ఫాల్ సీలింగ్లో ఆ డైరెక్టర్ సింగిల్ రాడ్ అనేది ఏంటంటే ఫ్యాన్ హుక్ వేయడం జరిగిందనమాట. దానివల్ల ఏంటంటే సీలింగ్స్ చిన్న ప్రాబ్లం వస్తుంది. నెక్స్ట్ దాని ప్లేస్లో ఈ హుక్స్ అయితే మీరు యూజ్ చేసుకోవడం బెటర్. దీనివల్ల ఏంటంటే మన ఫ్యాన్స్ అనేవి షేక్ అవ్వవు, సీలింగ్ కూడా డ్యామేజ్ అవ్వదనమాట. అది ఏ విధంగా చేయాలనేది చూడండి. నెక్స్ట్ స్టార్టింగ్ ఏంటంటే సీలింగ్ అనేది మనం షీట్స్ ఎక్కించుకున్న తర్వాత ఏంటంటే మళ్ళీ సెంటర్ చేసి మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఆ మార్కింగ్ చేసినప్పుడు ఫ్యాన్ అనేది సెంటర్ వస్తుందన్నమాట. లేదంటే మళ్ళీ ఫ్యాన్ అనేది మోడల్కి ఆ సైడ్ ఈ సైడ్ వెళ్ళిపోతుందంటే మోడల్ అనేది చాలా చిరాగ్గా కనిపిస్తుంది. అందుకే చూడండి, షీట్ అనేది ఏంటంటే ఒక స్క్వేర్ టైపు ఒక స్క్వేర్ టైప్ కట్ చేసుకొని ఆ కట్ చేసిన పీస్ని కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ ఫిట్ చేసినప్పుడు అదే షీట్ మనం యూజ్ చేయాలి. ఎందుకంటే ఆ మెజర్మెంట్కి సెట్ అయ్యే షీట్ తాలూకా పీస్ అదే కాబట్టి ఆ పీస్ అనేది కొంచెం జాగ్రత్తగా కట్ చేయాలన్నమాట. కట్ చేసిన తర్వాత ఇందాక చూపించిన ఫొటోస్లో ఉన్న హుక్ చూడండి. ఆ హుక్ అనేది ఏంటంటే మీరు డైరెక్ట్గా మెజర్మెంట్ తీసుకున్న లైన్ డోర్తో మెజర్మెంట్ తీసుకున్నారు కదా, దానికి సెంటర్ ఉందో లేదో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని మార్కింగ్ చేసుకోవాలన్నమాట పెన్సిల్తో. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒక కమాండర్ మిషన్ ఉంటుంది. ఆ మిషన్తో ఏంటంటే మార్క్ చేసిన వాటికి హోల్స్ వేసుకోవాలి. అంటే చూడండి మిషన్తో ఎలా హోల్స్ వేస్తున్నామో. మిషన్తో హోల్స్ వేస్తున్నారు కదా, హోల్స్ వేసిన తర్వాత అంటే రెండు హోల్స్ వేయాలి. వేసిన తర్వాత చూడండి ఆ హుక్కుకి ఆ హుక్కుకి సంబంధించినవి రెండు ఫాస్నర్స్ అనేవి ఏంటంటే స్ట్రెంత్ గట్టిగా ఉండడానికి ఆ సైడ్ హోల్కి ఈ సైడ్ హోల్స్కి రెండు ఫాస్నర్స్ అయితే యూజ్ చేసాము. ఆ హోల్స్ వేసిన వాటికి కరెక్ట్గా అదే మెజర్మెంట్ సెట్ అయ్యే విధంగా మనం ఆ హుక్ని దాంట్లో సెట్ చేసి సెట్ చేసిన తర్వాత మీరు దాంట్లో రెంచ్ ఉంటుంది కదా, ఆ రెంచ్తో అనేది ఏంటంటే మీరు అది స్టిఫ్గా ఫిట్ చేసేసుకోవాలి. ఫిట్ చేసుకున్న తర్వాత అది స్టిక్ స్టిక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. అయిన తర్వాత ఏంటంటే మీరు ఇందాక కట్ చేసిన షీట్ ముక్కని మళ్ళీ యాజ్ it ఈజ్గా అలా సెట్ అవుతుందో లేదో చూసుకోవాలి. సెట్ అవుతుందో లేదో చూసుకున్న తర్వాత మళ్ళీ ఆ షీట్ని తీసేసి దానికి సపోర్ట్గా ఒక ఛానల్ అయితే వేసుకోవాలి. ఆ ఛానల్ వేయకపోతే మనకు ఆ సపోర్ట్ అయితే ఉండదు. ఆ ఛానల్ వేసినప్పుడు దానికి ఒక రెండు మూడు స్క్రూస్ అయితే వేసుకోవాలి. అది కూడా ఒక స్క్రూ వేస్తే కాయదు, రెండు మూడు స్క్రూస్ వేస్తే కొంచెం స్ట్రెంత్ అనేది గట్టిగా ఉంటుందన్నమాట. ఆ స్క్రూస్ వేసిన తర్వాత యాజ్ టీజ్గా మనం కట్ చేసుకున్న పీస్ ఉంటుంది కదా, మళ్ళీ ఆ పీస్ని అదేవిధిగా పెట్టేసి దానికి కూడా స్క్రూస్ మనం వేసేసుకుంటే డైరెక్ట్గా స్టిఫ్గా ఉంటుంది. అప్పుడు మీకు ఫ్యాన్ అనేది స్ట్రెంత్ అదే సెంటర్ వస్తుంది. నెక్స్ట్ ఈ హుక్ వల్ల ఏంటంటే మనకి ఫ్యాన్ అనేది కొంచెం స్టిఫ్గా ఉంటుంది, సీలింగ్ సీలింగ్ అనేది షేక్ అవ్వదన్నమాట. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ అయితే నేను మీకు అప్లోడ్ చేస్తాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, Rajesh interior creatives. వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.